Hi friends, welcome back to our channel Rockstar Ranvitha. So ఈరోజు ఈ వీడియో ఏంటంటే మనం ఇంట్లోనే ఈజీగా మ్యాంగో లస్సీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూడండి. ఫస్ట్ అయితే పెరుగు తీసుకోవాలి, అలానే పండు మ్యాంగో ఉంటుంది కదా దాన్ని పీసెస్ వేసుకోవాలి, అలానే షుగర్ వేసుకోవాలి, అలానే ఐస్ క్యూబ్స్ ఉంటే ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి, లేదంటే చిల్ వాటర్ వేసుకోండి. చిల్ వాటర్ అంటే బాగా కూల్ ఉన్న వాటర్ అనమాట. సో మేము కూడా ఐస్ క్యూబ్స్ లేవని చెప్పేసి చిల్ వాటర్ వేసేసుకొని మిక్స్ చేసుకున్నాం అనమాట. చూసారు కదా వీడియోలో చూపించిన విధంగా కొన్ని వాటర్ వేయండి, ఎక్కువగా వేయకండి. సో మిక్స్ చేసుకోవాలి. చూసారుగా మిక్స్ చేసిన తర్వాత ఇలా థిక్నెస్ అనేది వస్తుంది. సో మ్యాంగో లస్సీ అయితే ప్రిపేర్ అయిపోయింది. సో మనం తాగేటప్పుడు అది గ్లాస్లో వేసుకొని దానిపైన మనం డ్రై ఫ్రూట్స్ అలానే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న మ్యాంగో పీసెస్ని వేసుకొని మనం వేసుకుంటే అలా స్వీట్నెస్ అనేది మనం తాగేటప్పుడు మనకి తెలుస్తుంది. సో ఇలా మీ పిల్లలకు కూడా ఈజీగా ఇంట్లోనే తయారు చేసి ఇవ్వండి, చాలా టేస్టీగా ఉంటుంది, ఫ్యామిలీ మొత్తం తాగొచ్చు. సో ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసి ఇవ్వండి, చాలా బాగుంటుంది.